మిగిలిన అన్నంతో ఎప్పుడు పులిహోర, లెమన్ రైస్, కర్డ్ రైస్ కాకుండా ఇలా మిగిలిన అన్నంతో పూరీలు చేస్తే చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ పూరీలు అయితే చాలా చక్కగా పొంగుతాయండి. ఈ puri కాంబినేషన్గా ఎంతో టేస్ట్గా ఉండే కొబ్బరి చట్నీ అయితే చేశానండి. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి పూరీలోకి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి అన్నంతో పూరీలండి. మిగిలిన అన్నం కానీ వేడి అన్నం కానీ ఎలాంటి రైస్ అయినా తీసుకొని ఈ పూరీలు అయితే చేయొచ్చండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నేను ఇక్కడైతే ఒక కప్పు అన్నాన్ని అయితే తీసుకున్నానండి. ఈ అన్నాన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకోవాలి. ఉడికించిన అన్నం అయితే మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఒక రెండు మిర్చి అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం వాటర్ అయితే వేసుకొని దీన్ని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి ఈ అన్నం పేస్ట్ అయితే. ఇందులోకి రుచికి తగినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా కారం. ఎందుకంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మిర్చి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలండి. ఇంకా నువ్వులు కూడా వేసుకోవాలండి. ఇంకా నువ్వులు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ఒక రెండు స్పూన్ల దాకా నువ్వులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ పిండి ఈ అన్నం పేస్ట్లో కారం, ఉప్పు, పసుపు, నువ్వులు అన్నీ మిక్సింగ్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ముందుగా కొంచెం కొంచెం వేసుకోవాలి, ఒకటేసారి వేయకుండా ఒక హాఫ్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఈ హాఫ్ గోధుమ పిండి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకు ఎంత పడుతుందో అంతైతే పిండి అయితే వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడ నాకు ఇంకా కొంచెం పిండి అయితే పడుతుందండి.
దీన్ని చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఇంకా నాకు ఇక్కడ ఒక కప్పు దాకా అయితే మొత్తం పిండి అయితే పట్టిందండి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్నాక కొంచెం పైన ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ పిండి మొత్తాన్ని బాగా ఇలా కలిపేసుకోవాలి ఒకసారి. ఇంకా ఆయిల్ వేసేసుకొని మొత్తం ఇలా బాగా కలిపేసుకొని ఇంకా దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. ఇందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ దాకా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలాగే ఇందులోకి కొద్దిగా వాటర్, కొద్దిగా పప్పులు అయితే వేసుకోవాలండి. అదే పుట్నాలు అంటారు కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చట్నీకి పోపు వేసుకోవడానికి అయితే కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇందులోకి కాస్త మినపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇంకా మనకు పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్కి కొంచెం ఇంగువ అయితే వేసుకుంటున్నాను. రెడీ అయిపోయిన పోపునైతే ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే బాగా మనకు పిండి అయితే నానిందండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఇలా బాగా ఒకసారి చేతితో బాగా కలిపేసుకుందాం. మనకు పిండి ఎంత కావాలో అంత తీసుకొని ఇంకా ఈ సైజ్ అయితే పిండి ముద్ద తీసేసుకుంటున్నానండి నేను ఇక్కడైతే.
ఇంకా దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఉండలు చుట్టుకొని కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఉండలు అయితే చుట్టేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇంకా ఇలా ఉండలు అయితే చేసి పెట్టేసుకున్నాను కదండి. ఇంకా ఇక్కడ పొడిపిండి చల్లుకొని ఇంకా చూడండి, ఈ సైజ్ అయితే చేసుకున్నానండి puri అయితే. ఇంకా దీన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా ప్లేట్లోనే పెట్టేసుకుందామండి. ఇంకా చూడండి, అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. మనకు తొందరగా కాల్చుకోవడానికి అయితే వస్తుంది. ఇంకా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకుందాం. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇలా రెడీ చేసి పెట్టుకున్న పూరీలు అయితే ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి. చూడండి మనకు ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు అయితే. ఇంకా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇంకా ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇంకా ఇదైతే ఇంకా ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నా. ప్రతి puri పొంగుతుంది చూడండి. ఇలా చేసుకుంటే మనకు. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నం పూరీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. మనం వేడి అన్నం చేసుకున్న అన్నమే అవసరమైతే లేదండి, మిగిలిన రైస్ కూడా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయండి పూరీలు అయితే. ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా puri అయితే మీకు చూపిస్తాను చూడండి.
ఇంకా చూ చూడండి ఎంత బాగా పొంగిందో puri అయితే. మనకు లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తున్నానండి. ఈ పూరీలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.